నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఛత్రపతి జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, అవగాహన బైక్ ర్యాలీలో Ramagundam C P Srinivas, Lions Club ఉచిత అన్న ప్రసాద వితరణ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
దేశ సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహావీరుడు ఛత్రపతి శివాజీ అని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలో ఈరోజు జరిగిన ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై నాలుగవ జయంతి వేడుకకు ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక జీఎం కార్యాలయ సమీపంలో మూల మలుపు వద్ద ఆర్య కులస్తుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మక్కాన్ సింగ్ శివాజీ విగ్రహానికి పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల కోసం అహర్నిశలు పోరాడి బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన ఛత్రపతి శివాజీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మక్కాన్ సింగ్ సూచించారు. ఈ సందర్భంగా శివాజీ చేసిన సేవలను కొనియాడారు.
ఒక ఆరెకుల బంధు కాదు, ఈ దేశం గర్వపడేటువంటి ఒక ఆదర్శప్రాయుడు ఛత్రపతి శివాజీ. స్వయంగా నేను కూడా వారి వారిని అనుసరించేటువంటి ఒక వ్యక్తిత్వంలో వ్యక్తి. చిన్ననాటి నుంచి జై భవానీ వీర శివాజీ అనుకుంటూ నినాదాలు ఇచ్చి పెరిగినటువంటి ప్రాంతం మనం కాదు, ఈ భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు ఇలా ఛత్రపతి శివాజీ యొక్క వీరత్వాన్ని, వారి ప్రణాళికలను, వారి ఎత్తుగడలను, ఆ రోజు మొఘళ్ళు బ్రిటిషర్లు వేస్తున్నటువంటి ఈ రా దేశాన్ని ఏ రకంగా దోపిడీ చేసిరో వారిపై యుద్ధాలు చేసి ఈ దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక మహావీరుడు. ఆ వీరుణ్ణి ఒక కార్యక్రమ జన్మదినాన్ని జరిపించుకోవడం నిజంగా గర్వంగా భావిస్తా ఉన్నా. అందరం కూడా ఈ రోజుకి కూడా వారి ఆదర్శాలను, వారి యొక్క రాజనీతి జ్ఞాన్ని, అదే మాదిరి వారి యొక్క ఏ రకంగా అయితే శత్రువులను వెంటాడి ఈ దేశ సంరక్షణ కాపాడే విధంగా పేద ప్రజలకు మంచి ఒక రాజరికాన్ని, ఒక ప్రజల యొక్క పాలన అందించినటువంటి ఒక వ్యక్తి యొక్క మార్గాలను ఈరోజు కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ప్రతి ఒక్కరూ, ఒక్కరని కాదు, హిందూ హిందూ ముస్లిం అని కాకుండా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించినటువంటి వ్యక్తి శివాజీ. మరి ఆ శివాజీని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని మీ ద్వారా.
రహదారి భద్రత జీవితానికి రక్షణ అని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. సేఫ్టీ, ట్రాఫిక్ రూల్స్, హెల్మెట్ ఉపయోగంపై అవగాహనలో భాగంగా నిర్వహించిన బైక్ ర్యాలీకి జెండా ఊపి సిపి ప్రారంభించారు. అనంతరం పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి బైక్ ర్యాలీలో వాహనం నడుపుతూ ర్యాలీని ముందుకు నడిపించారు. హెల్మెట్ ధారణ వాహన చోదకులకు తప్పనిసరిగా ఉండాలని సూచించారు. ఈ bike rally N T P C Medipalli centre నుండి ప్రారంభమై F C I cross road, municipality T junction, Gandhi Chowk మీదుగా ఫైవ్ ఇంక్లైన్, అక్కడి నుండి తిరిగి గాంధీ చౌక్ వరకు ఈ ర్యాలీ ముగిసింది. సిపి జెండా ఊపి ఈ బైక్ ర్యాలీని ప్రారంభించగా ఈ కార్యక్రమంలో పెద్దపల్లి డీసీపీ చేతన, గోదావరిఖని ఏసీపీ మడక రమేష్, జిల్లా వెహికల్ అధికారి రంగారావు తదితరులు ఉన్నారు.
ఆగనా?
ఎకానమీ బాగా పెరుగుతుంది కాబట్టి వెహికల్స్ యొక్క ఆ, కొనుగోలు పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి it's very very happy moment for the people of the Telangana. దానిలో భాగంగా మనము ఆ, ఈ ట్రాఫిక్ అనేది కూడా గ్రాడ్యువల్గా సమస్యగా మారుతుంది. సో ఈ ట్రాఫిక్ ఎంత మనము రోడ్స్ వైడన్ చేసుకున్నాం, ఒక రోడ్ వైడన్ చేయాలంటే చాలా టైం పడుతుంది, చాలా ఎవాక్యుయేషన్ చేయాలి, తర్వాత డిస్మాంటిల్ చేయాలి, దానికి టైం పడుతుంది. కోర్టు కేసులు ఇవన్నీ సాధించి కోర్టు పైగా మనము లాస్ట్కు మనం రోడ్ వైడన్ చేసినాం. రోజుకు వెహికల్స్ నంబర్ పెరుగుతుంది. కానీ మనం ఇప్పుడు ఏం చేయాలంటే కంట్రోల్ అండ్ రెగ్యులేట్ చేసుకోవాల్సిన బాధ్యత మనం మనము ఆ, ఈ వెహికల్స్ యొక్క పాపులేషన్ మనం దానికి ఆప- ఆపలేము. ఎందుకంటే పబ్లిక్ కన్వీనియన్స్ అది మనము వాళ్ళకి హక్కు అది. సో ఈ యొక్క రెగ్యులేషన్స్ చేయడంలో మీ యొక్క సహకారము పబ్లిక్ పాటించాలి. పబ్లిక్ కంపల్సరీగా హెల్మెట్ వాడడము, తర్వాత రెడ్ లైట్ సిగ్నల్స్ని మనము పాటించడము, దాని తర్వాత ఈవెన్ సిగ్నల్ ఒకవేళ ఎవరు లేరు కదా, రాత్రిపూట ఎవరు కనబడతలేరు, ట్రాఫిక్ పోలీస్ కనబడతలేరు అని చెప్పేసి సిగ్నల్ జంప్ చేసి పారిపోతే మనకు అక్కడంతా రికార్డ్ అవుతుంది. సో ఆటోమేటిక్గా మీకు సెల్ ఫోన్కి వచ్చేస్తుంది, ఈ ఇన్ని చలాన్స్ ఉన్నాయి. మళ్ళీ ఏమంటారు, అబ్బా నాకు ఇన్ని చలాన్స్ ఉన్నాయి, బండి పట్టుకున్నారు సార్ అని మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు. సో దానికి హైదరాబాద్లో రీసెంట్గా ఏం చేశారంటే డిస్కౌంట్ ఇచ్చారు. ఎంత? Eighty percent discount, Dasara discount type ఇచ్చారు. సో అవన్నీ డిస్కౌంట్ ఎందుకు, అసలు మళ్ళీ కట్టడం ఎందుకు ఇవన్నీ? సో అదే యూఎస్లో అక్కడ మనము అయితే ఎవ్వరు లేకున్నా సరే నిర్మానుష ప్రదేశంలో ఉన్నా కానీ గీత రెడ్ లైట్ పడిందంటే ఆగుతారు. దాని తర్వాత నాకు ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల్లో నువ్వేం కోట్లు సంపాదించావు బయట పోయి, అంత సీన్ ఏం లేదు ఎవరికి ఇక్కడ. ఆ? ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాల్లో ఏమైనా జరగవచ్చు. సరే నువ్వు ఆ, జంప్ సిగ్నల్ జంప్ చేయగానే అది ఎవరికైతే అతనికి సిగ్నల్ ఆల్రెడీ ఉంటుందో అతను స్పీడ్గా వచ్చేస్తుంటాడు. అప్పుడు యాక్సిడెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. మీరు.
అన్నదానం గొప్ప దానమని పలువురు పేర్కొన్నారు. ఈరోజు రామగుండం లయన్స్ క్లబ్ జీడీకే స్ఫూర్తి, జీడీకే శతాబ్ది, రామగుండం లయన్స్ క్లబ్ మగువ నిర్వహణలో ఆర్టీసీ డిపోలో ఉచిత అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా జాతర స్పెషల్ బస్ కం డ్రైవర్లకు, కండక్టర్లకు ఈ వితరణ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు తానిపర్తి విజయలక్ష్మి, సెక్రటరీ బంక కళావతి, ట్రెజరర్ మనీషా అగర్వాల్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ బాధ్యులు ఇందులో పాల్గొన్నారు. జనగామ శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో గోదావరి ఒడ్డున మరింత నీటిగా చేసి బురద లేకుండా చేయాలని, జాతర ప్రాంగణంలో హలాల్ అనేది నిషేధించాలని, ప్రత్యేక దర్శనం పేరుతో అధిక రేటులో టికెట్లు అమ్మకూడదని విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి మేడగోని రవీందర్ కోరారు. స్థానిక గోదావరిఖని గోదావరి ఒడ్డున శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా ఈ ప్రాంగణాన్ని ఈరోజు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ గోదావరిఖని నగర బాధ్యులు పరిశీలించారు. రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్, జాతర కమిటీ అధ్యక్షులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, జాతర పరిధిలోని two town circle inspector Prasadarao, one town circle inspector Pramodarao అధికారులతో కలిసి ఈ పనుల పరిశీలన చేయగా ఈ సందర్భంగా సిపికి వివిధ సమస్యలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు నిరుదుకొమ్మ వెంకటస్వామి, సంపత్ యాదవ్, ఆరేలి జలేందర్, ములుక్కుంట్ల శ్రీనివాస్, అడిగొప్పుల రాజు, మునిగాల సంపత్, కొండపర్తి లింగన్న, మద్దెల శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.